Palamaner పట్టణంలో జరగనున్న గంగమ్మ జాతర ఆహ్వాన పత్రికలను గంగమ్మ ఆలయ చైర్మన్ శ్రీధర్ మరియు కి- కమిటీ సభ్యులు స్థానిక గంగమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో సూపర్ బజార్ అధ్యక్షుడు ఆర్వి బాలాజీ చేతుల మీదుగా గంగమ్మ ఆహ్వాన పత్రికలను విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఏప్రిల్ ముప్పైవ తేదీన బుధవారం రాత్రి గంగమ్మ చాటును నిర్వహిస్తారని, మే పద్నాలుగవ తేదీన అమ్మవారి శిరస్సు ఊరేగింపున, పదైదవ తేదీన అమ్మవారి విశ్వరూప దర్శనం, పదహారవ తేదీన అమ్మవారి జలధి కార్యక్రమం ఉంటుందని, భక్తులందరూ శ్రీ తిరుపతి గంగమ్మను దర్శించుకొని వారి మొక్కులు తీర్చుకొని అమ్మవారి కృపకు పాత్రులు కావాలని తెలిపారు.
ఇది అన్న పెట్టుకునిందే కరెక్ట్. అన్న పెట్టిందే కరెక్ట్, అదే కరెక్ట్.
అందరికీ నమస్కారము. పలమనేరు పుర ప్రజలకి, అదేవిధంగా పలమనేరు చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని ఊర్ల ప్రజలకి నమస్కారాలు. ఈరోజు మన గంగమ్మ జాతర, ఈరోజు గంగమ్మ జాతర ఆహ్వాన పత్రిక విడుదల చేయడం జరుగుతుంది. ఈ నెల ముప్పైవ తేదీ అంటే ముప్పై నాలుగు ఇరవై ఐదు బుధవారం గరిగ ప్రతిష్ఠ జరుగుతుంది. అది మన గుండుబాయి దగ్గర నుంచి మన గంగమ్మ గుడి వరకు జరుగుతుంది. దానికి బజార్ వీధి గుండా గంగమ్మ జాతర, ఇది గరిగ గరిగ జాతర గిరిగ ప్రతిష్ఠ జరుగుతుంది. కాబట్టి పుర ప్రజలందరూ దానికి పాల్గొ పాల్గొనవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా పద్నాలుగో తేదీ బుధవారం రాత్రి మన పాతపేట వేణుగోపాల స్వామి గుడి ముందర దగ్గర నుంచి అమ్మవారి శిరస్సు ఊరేగింపు ఊరేగింపుగా వచ్చి మెయిన్ రోడ్లో వచ్చి, అదేవిధంగా వి మహల్ రోడ్లో జౌలి వీధిలో వచ్చి, బజార్ వీధి గుండా వచ్చి మన గంగమ్మ శిరస్సు మన గంగ తోపులో గంగమ్మ తోపులో అక్కడ ప్రతిష్ఠించడం జరుగుతుంది. అదేవిధంగా పద పదహైదవ తేదీ అంటే మే పదహైదు అంటే మే పద్నాలుగు శిరస్సు వస్తుంది. పదహైదు అక్కడ అమ్మవారి విశ్వరూప దర్శనం ఉంటుంది. పదహారవ తేదీ అంటే ఆ ఐదు గంటల పైన అమ్మవారి జలది స్నానం జరుగుతుంది. కాబట్టి పుర ప్రజలు కానీ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులు కానీ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.
పదిహేడు.
అందరికీ నమస్కారం.
ఇలా పెద్దలు రావు కదా ముందర.
ఈరోజు మా కమిటీ తరఫున గంగమ్మ జాతర పాంప్లెట్ ఓపెన్ చేయడం జరిగింది. అలాగే పెద్దలు బాలాజన్న గారు చెప్పినట్లు ముప్పై తేదీ సాటు కార్యక్రమం నిర్వ గరిక కార్యక్రమం నిర్వహిస్తున్నాం. గుండుబావి కాడ నుంచి మన బజార్ వీధిలో పల్లి వీధిలో దూరి అమ్మవారు వచ్చేసి గంగమ్మ గుడిలోకి వస్తారు. అలాగే పదహైదో తేదీ మే పదహైదు మే మే పద్నాలుగు మే పద్నాలుగో తేదీ రాత్రి పన్నెండు గంటలకి సిరుసు కార్యక్రమం వేణుగోపాల స్వామి గుడి కాడి నుంచి మన విమాల్ థియేటర్ ముందర నుంచి జౌలి వీధిలో నుంచి నేరుగా వచ్చేసి అమ్మవారి ప్రతిష్టన జరుగుతుంది. అలాగే పదహైదు అమ్మవారి విశ్వరూప దర్శనం, అలాగే పదహారు జల్దీ కార్యక్రమం జరుగుతుంది. పలమనేరులోని పట్టణ ప్రజలందరికీ, చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ ఈ ఆహ్వాన పత్రికని స్వీకరించి ప్రతి ఒక్కరూ ఈ పండుగలో పాల్గొనాల్సిందిగా కోరుకుంటున్నాము.